రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, అధికారంలో ఉన్నవాళ్ళు ప్రతిపక్షాన్ని, ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు అధికార పక్షం వాళ్ళని బెదిరించడం సహజమే. మీరు అన్యాయం చేసినా తప్పు చేసినా మేము వచ్చిన తర్వాత కఠిన చర్యలు తీసుకుంటాం, న్యాయపరంగా మేము ముందుకెళ్తామని చెప్పి సాధారణంగా ఎవరైనా మాట్లాడతారు. అయితే జగన్మోహన్ రెడ్డి అంతకు మించి గతంలో ఇదే పీపీపీ మోడల్లో నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీలకి సంబంధించి ఎవరైనా టెండర్లలో పాల్గొంటే మేము వచ్చిన వెంటనే రద్దు చేస్తాం, మధ్యలోనే ఆగిపోతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గతంలో బెదిరించాడు. సో ఆ ఉడత బెదిరింపులకు ఎవరు భయపడాల, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వచ్చేది లేదు, ఆయన చేసేది లేదు. సో ఇది అందరికీ తెలుసు, ఎవరు భయపడలేదు, బెదరలేదు. సో ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను లైట్ తీసుకుంది, ఎందుకంటే ప్రజలకు మంచి చేసేటప్పుడు ఇలాంటి వాళ్ళు చాలా మాట్లాడతారు, అవన్నీ వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరంలా. ఏదో జగన్ మాట్లాడాడు కదా అని చెప్పి ఈ రోజు మెడికల్ కాలేజీలు కట్టకుండా వదిలేస్తే రేపొద్దున పేద విద్యార్థులకు వైద్య విద్య ఎలా అందుద్ది, పేదలకు వైద్యం ఎలా అందుద్ది? కాబట్టి పట్టించుకోవాలా. సో దీంతో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే తనకు అటెన్షన్ కావాలి, జగన్మోహన్ రెడ్డికి అటెన్షన్ కావాలి. అందుకని ఏం చేశాడు, గతంలో మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తామన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మేము వచ్చిన 2 నెలల్లోనే అందరినీ జైలుకు పంపుతాం అంటున్నాడు. అంటే బెదిరింపును ఏం చేశాడంటే కొద్దిగా డోసు పెంచాడు. గతంలో రద్దు చేస్తామంటే ఎవడు భయపడలేదు కాబట్టి ఈసారి ఏం చేశాడు, ఎవరైతే ఆ టెండర్లు తీసుకుని టెండర్లలో పాల్గొని మెడికల్ కాలేజీ నిర్వహణ తీసుకుంటారో వాళ్ళను మేము జైలుకు పంపుతామన్నాడు. ఏ చట్టం ప్రకారం పంపుతావా జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నా. సరే జైలుకు పంపుతానన్నావు, సరే నువ్వు రేపు గెలుస్తావు అనుకుందాం, ఏ చట్టం ప్రకారం పంపుతావు? ప్రభుత్వం ఒక పాలసీ డెసిషన్ తీసుకుంది, దాని ప్రకారం టెండర్లు పిలిచింది, ఆ టెండర్లో ఎవడైనా పాల్గొవచ్చు. నిజంగా టెండర్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని నువ్వు జైలుకు పంపాలంటే గత 5 ఏళ్లలో నీ హయాంలో టెండర్లో పాల్గొన్న వాళ్ళందరినీ ఏం చేయాలి? రోడ్ల దగ్గర మొదలు పెడితే, భవనాల దగ్గర మొదలు పెడితే, ఈవెన్ ఋషికొండ భవనం దగ్గర కూడా ఆ కట్టిన వాళ్ళందరినీ జైలుకు పంపాలి కదా. పంపాలా వద్దా? ఎలా పంపుతావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా ఇదే తప్పు చేసి జాతీయ స్థాయిలో Andhra Pradesh పరువు పోగొట్టాడు. ఏదైతే పవర్కు సంబంధించి ఆ 20-25 ఏళ్ల పాటు అగ్రిమెంట్స్ చేసుకున్నామో వాటిని జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తే జాతీయ స్థాయిలో రాష్ట్రం పరువు పోయింది. దాని ఫలితమే గత 5 ఏళ్లలో ఒక్క పరిశ్రమ కూడా రాకపోవటం. అయినా బుద్ధి మారలా జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడేమంటాడు, ఎవడైనా మెడికల్ కాలేజీల్లో టెండర్లో పాల్గొని అటు నిర్మాణం చేపడితేనంట వాళ్ళని జైలుకు పంపుతాడంట. ఎలా పంపుతావు? ఎలా పంపుతావు? వాళ్ళు అవినీతి చేశారా, అక్రమాలు చేశారా, దౌర్జన్యం చేశారా, దొడ్డిదారిని వచ్చారా? ఎలా పంపుతావు? నేను అడుగుతున్నా, వైసీపీ నాయకులు ఎవరైనా సమాధానం చెప్పండి. ఎలా జైలుకు పంపుతావు నువ్వు? అంటే రాష్ట్రంలో పెట్టుబడులు వస్తాయి అంటే వాళ్ళకి లేఖలు రాసి రావద్దంటాడు. అమరావతి నిర్మాణం అంటే కోర్టుల్లో కేసులేసి రావద్దంటాడు. పోలవరం నిర్మాణం చేద్దాము అంటే వాళ్ళతో రాజీ లేకుండా అక్కడ పొలలేసి అడ్డు, అంటే దాని నిర్మాణం ముందుకు సాగకుండా కేంద్రానికి పొలలేస్తాడు. గతంలో అమరావతి పోలవరం నిర్మాణానికి ఇంత ఖర్చు అవుద్దని Chandrababu గారు ఒక లెక్క చెప్తే అంత ఖర్చు ఎందుకు అవుద్ది chandrababu naidu, ఆ మిగిలింది నువ్వు దోచుకుంటావా అని మాట్లాడి కేంద్రం దగ్గర డబ్బులు రాకుండా పొలలేసి అడ్డుకున్నాడు.
అమరావతి విషయంలో కోర్టులో పొలలేసి అడ్డుకున్నాడు. పరిశ్రమలు వస్తాయంటే గతంలో Chandrababu గారు చెప్పారు, విదేశాలకు వెళ్ళి ఆశ్చర్యపోయారంట, వాళ్ళకి మెయిల్స్ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ మీరు రావద్దని. ఎవరికి అవసరం ఉంది? ఎవరికుంది అవసరం? ఆంధ్రప్రదేశ్ కంపెనీలు రావద్దని మెయిల్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డికే ఉంది. ఇప్పుడు పీపీపీ విధానంలో చేపడతానంటే వాళ్ళని ఏకంగా జైలుకు పంపుతానని బెదిరిస్తున్నాడు. అంటే ఫైనల్గా జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రం అభివృద్ధి చెందటం ఇష్టం లేదు. అమరావతి జరగకూడదు, పోలవరం జరగకూడదు, పరిశ్రమలు రాకూడదు, మెడికల్ కాలేజీలు కట్టకూడదు. ఇవన్నీ జరిగితే Chandrababu నాయుడుకు పేరు వస్తుంది. పేరు వస్తే జగన్మోహన్ రెడ్డిని మర్చిపోతారు, రాజకీయంగా సమాధి కడతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ జరగకుండా అడ్డుకుంటున్నాడు. సిగ్గు శరం ఉందా? నువ్వు కోర్టులకు వెళ్ళావు కదా, నువ్వు అన్నీ మనం ఎన్ని పెద్ద పెద్ద మాటలు వద్దు కానీ నువ్వు కోర్టులకు వెళ్ళావు కదా, HighCourt కు 2 సార్లు వెళ్ళావు, 2 సార్లు వెళ్ళావు. ఇదే పీపీపీ విధానం మీద 2 సార్లు వెళితే కోర్టు ఏం చెప్పింది? ఒకటే డైలాగు, అది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం, అందులో మేము ఎలా జోక్యం చేసుకుంటాం. రెండోది, పీపీపీ అనేది కొత్తది కాదు కదా, ఆల్రెడీ ఇతర వాటిల్లో అమల్లో ఉన్నదే కదా. ఆ కోణంలో ప్రభుత్వం దగ్గర భారం మోయలేనప్పుడు పీపీపీ విధానంలో నిర్మిస్తే తప్పేంటి అని HighCourt అడిగింది కదా, చెంపలు పగలగొట్టింది కదా, మీరు వేసిన పిటిషన్లు మొత్తం డిస్మిస్ చేసింది కదా, మేము జోక్యం చేసుకోలేం ప్రభుత్వం మీద, ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో మేము జోక్యం చేసుకోలేమని చెప్పింది కదా. కోర్టు చీకొట్టిన సిగ్గురాల. సరే, కోర్టుల సంగతి వదిలే, నీకు అలవాటే, మొట్టికాయలు తినటం అలవాటే. సెంట్రల్ గవర్నమెంట్లో పార్లమెంటు స్థాయి సంఘం ఏం చెప్పింది? పార్లమెంటు స్థాయి సంఘం ఏం చెప్పింది? దేశవ్యాప్తంగా కూడా ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి పీపీపీ విధానం మేలు, ఎందుకంటే కొద్ది ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం, ఇది రాష్ట్రాలకు భారంగా మారుతుంది. కాబట్టి పీపీపీ విధానంలో నిర్మించడం వల్ల అటు వైద్య విద్యార్థులకు అనుకూలం, ఇటు పేదవారికి ఆ వైద్యం కూడా చౌకగా అందుతుందని ఒక ప్రపోజల్ని సెంట్రల్ గవర్నమెంట్ ముందు ఉంచింది. ఆ కమిటీలో, ఆ పార్లమెంటు స్థాయి సంఘంలో మీ వైసీపీ ఎంపీ గురుమూర్తి ఉన్నాడా లేడా? ఉన్నాడు కదా. గురుమూర్తి కూడా ఆ ఫైల్ మీద సంతకం చేశాడు కదా. కేంద్రానికి పీపీపీ విధానమే మేలంటూ సిఫారసు చేసిన ఫైల్ మీద మీ ఎంపీ సంతకం చేశాడు కదా. మరి కేంద్రంలోనేమో అక్కడ భజన చేసి ఇక్కడికి వచ్చి వ్యతిరేకం అంటాం, ఇదేం పద్ధతి జగన్మోహన్ రెడ్డి, నాకు అర్థం కాలా. కేంద్రం దగ్గర తోక జాడిస్తే ఎక్కడ సిబిఐ కేసులు ముందుకెళ్ళి బొక్కలో పెడతారని భయం. ఇదే సమయంలో Chandrababu మీద ఇక్కడ పోరాటం చేయాలి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితే జగన్మోహన్ రెడ్డి. సో దీనికి సంబంధించి ఒక వ్యాఖ్య వచ్చింది, ఒకసారి చూద్దాం. జైలుకు పంపుతాం, పీపీపీ కాలేజీల నిర్వహణకు జగన్ బెదిరింపులు, మా ప్రభుత్వం వచ్చాక 2 నెలల్లోనే జైలుకి, Chandrababu కి జ్ఞానోదయం కాదు, ఎందుకంటే ఆయన చర్మం మందం. అంటే వ్యాఖ్యలు చూడండి, ఒక ముఖ్యమంత్రి మీద మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు. తన తప్పులను కలెక్టర్లపై నెట్టేస్తున్నాడు, కలెక్టర్లు తలలు బండకేసి బాదుకోవాలి, మరోసారి మాజీ సీఎం తీవ్ర వ్యాఖ్యలు, గవర్నర్కు కోటి పత్రాలు అందజేత. ఏదైతే ఈ కోటి సంతకాలు సేకరించామని చెప్పాడో దాన్ని గవర్నర్కి నిన్న అందించిన సమయంలో గవర్నర్కి ఇచ్చిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడినటువంటి మాటలు, ఆయన చర్మం మందం, ఆయన వయసు పెద్దది, నువ్వేమైనా కుర్రోడువా? నువ్వేమైనా 25 ఏళ్ళ కుర్రోడువా? లేదా పోనీ నువ్వు ఇప్పుడున్న వయసులోనే ఎప్పుడు ఉంటావా? నీ తండ్రి వయసు ఉన్న వ్యక్తిని మాట్లాడాల్సిన మాటలు అయ్యానా? మరి రాజశేఖర్ రెడ్డిని కూడా నువ్వు అప్పుడు ముసలోడు ముత్తకోడు అని అలాగే మాట్లాడావా? మరి నాకైతే తెలీదు, నువ్వు అలాగే మాట్లాడి ఉండాలా? నీ పద్ధతి అది, నీ పెంపకం అలాంటిది. రాజకీయంగా ఎదుర్కోవడం చేతకానప్పుడు మనం ఎలాంటి మాటలు మాట్లాడాం. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, నన్ను ఏదన్నా అంటే నా అభిమానులకు నా ఫ్యాన్స్కి కోపం వస్తుంది. Chandrababu ఇంటి మీద దాడి ఎందుకు చేశారంటే నన్ను ఏదన్నా అంటే వాళ్ళ కోపం వస్తుందంట. మరి ఇప్పుడు Chandrababu గారిని అన్నావు కదా, కోపం వచ్చింది కదా, మరి తాడేపల్లి ఇంటి మీద పడితే ఏం చేస్తావు? తాడేపల్లి ఇంటి మీద పడితే ఏం చేస్తావు? వెళ్ళి ఏడుస్తావు. ఇక దీనికి సంబంధించి మరో వార్త కూడా వచ్చింది చూడండి. మేము వచ్చిన 2 నెలల్లో మీరంతా జైళ్లకే. ప్రభుత్వ వైద్య కళాశాలలు పీపీపీ విధానంలో నిర్వహణకు తీసుకునే వాళ్లను మేము వచ్చిన 2 నెలల్లో తిరక్కముందే జైల్లో ఉంటారని మాజీ ముఖ్యమంత్రి YS Jagan హెచ్చరించారు. ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైకాపా ఆధ్వర్యంలో చేపట్టిన సంతకాల సేకరణలో 1.04 కోట్ల మంది సంతకాలు చేశారని తెలిపారు. పార్టీ ముఖ్య నేతలతో కలిసి నిన్న ఆ గవర్నర్ అబ్దుల్ నజీర్ని అయితే కలిసిన సందర్భంగా చెప్పడం జరిగింది. సో ఈ సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. మేము వచ్చిన 2 నెలల్లోనే మిమ్మల్ని జైల్లో పంపుతాం, పైగా ప్రైవేటీకరణ కుంభం పోవడంపై కోర్టుకి వెళ్తామంటే ఆల్రెడీ వెళ్ళాం కదా మనం. ఆల్రెడీ నువ్వు HighCourt కి వెళ్ళలేదా ప్రైవేటీకరణ మీద అడ్డుకోవాలని? ఏం చెప్పింది HighCourt? వాళ్ళు పీపీపీ విధానంలో ప్రైవేట్ కాలేజీలను కడితే మీకు వచ్చిన నొప్పి ఏంటని అడిగింది కదా, అడగలేదా? మీరు కోర్టుకి వెళ్ళలేదా? వెళ్ళారు కదా, చివాట్లు తిన్నారు కదా, చెంపదెబ్బలు తిన్నారు కదా, రెండోసారి వెళ్ళినా కానీ అదే సమాధానం వచ్చింది కదా. మళ్ళీ కోర్టుకి వెళ్ళడం ఏందే? కోర్టులే అసలు కేంద్రానికే పార్లమెంటు స్థాయీ సంఘం ఒక నివేదిక ఇచ్చింది. ఆ పార్లమెంటు స్థాయీ సంఘంలో మీ ఎంపీ సభ్యుడు అక్కడేమో జై కొట్టు వచ్చి ఇక్కడ వ్యతిరేకం అంటే ఇది ఎక్కడ దిక్కుమాలిన రాజకీయమే జగన్మోహన్ రెడ్డి? పైగా కోర్టుకి వెళ్తాడంట. రెండోది, ఇప్పుడు ఈ కాలేజీల నిర్వహణ అనేది మీరు నేను తీసుకుంటే కుదరదు. నిన్న Chandrababu గారు కలెక్టర్ల మీటింగ్లో మరొకసారి చాలా స్పష్టంగా చెప్పారు, ఆస్తులు మనవి, దాని మీద పెత్తనం మనది, కేవలం నిర్వహణ మాత్రమే ప్రైవేటు యాజమాన్యం చేస్తుంది. అక్కడ ఓపీ 100% ఉచితమని చెప్పారు. పైగా నిన్న హెల్త్ మినిస్టర్గా ఉన్నటువంటి సత్యకుమార్ ఒక సవాల్ విసిరాడు. ఈ పీపీపీ విధానం అవకతవకలు ఉంటే ఇది తప్పు అని తేలితే నన్ను జైలుకు పంపండి, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. సవాల్ విసిరాడు. స్వయంగా హెల్త్ మినిస్టర్గా ఉన్నటువంటి సత్యకుమారే నిన్న జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ విసిరాడు. ఈ పీపీపీ విధానం తప్పు అని ఎక్కడైనా నిరూపించగలిగితే నన్ను జైలుకు పంపండి అని సవాల్ చేశాడు. జగన్మోహన్ రెడ్డికి దమ్ముందా? న్యాయపరంగా ఇది తప్పు అని నిరూపించే దమ్ముందా? రాజకీయ విమర్శలు ఎవడైనా చేస్తాడు, జనం చెవులో పూలు పెట్టడానికి మనం ఎన్నైనా చెప్తాం, అది కాదు. ఈ పీపీపీ విధానం తప్పు అని నువ్వు న్యాయపరంగా నిరూపించగలవా? నిరూపించగలిగితే స్వయంగా హెల్త్ మినిస్టరే నేను జైలుకి వెళ్తానని ఒప్పుకున్నాడు ఆయన. నువ్వు ఒప్పుకో, నిరూపించలేకపోతే నేను జైలుకి వెళ్తానని నువ్వు ఒప్పుకో.
న్యాయస్థానాల్లో నేను నిరూపించలేకపోతే జైలుకి వెళ్తానని జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటాడా? సవాల్ను స్వీకరిస్తాడా? హెల్త్ మినిస్టర్ ఇచ్చినటువంటి సవాల్ని జగన్మోహన్ రెడ్డి స్వీకరిస్తాడా? జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎవడైనా స్వీకరిస్తాడా? ఆల్రెడీ కోర్టు చెంపదెబ్బలు చొప్పు దెబ్బలు HighCourt కొడితే అన్నీ మూసుకుని తుడుచుకుని ఇక్కడికి వచ్చేసి మళ్ళీ కోర్టుకి వెళ్తామంటే ఏ మొహం పెట్టుకుని వెళ్తావా జగన్మోహన్ రెడ్డి కోర్టుకి? ఎలా నువ్వు జైలుకు పంపుతావు నాకు అర్థం కాల. జైలుకు పంపటానికి ఏమన్నా మెడికల్ కాలేజీలు నిర్వహించే వాళ్ళు నీలాగే ఏమన్నా 43,000 కోట్ల రూపాయల ఆస్తులు దోసేశారా? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని క్విట్ ప్రోకోల్ చేశారా? లేదే. మరి జైలుకి ఎలా పంపుతావు నాకు అర్థం కాల. అంటే మతి భ్రమించి మాట్లాడే మాటలు ఇవి. ఏదో అంటారు కదా లండన్ మందులు అయిపోయినాయి అని, బహుశా మనం కూడా అలాగ అనాలేమో. అందరూ అంటుంటే సరే ఏదో జోక్గా ఆటపచ్చటాగా అంటున్నారేమో అనుకున్నాం, కానీ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చూసిన తర్వాత నిజం అనిపిస్తుంది. ఎవడైనా నిన్న విలేకరు మాట అడిగాడు, దానికి సమాధానం లేదు. ఋషికొండ ప్యాలెస్ మీద మీరు 500 కోట్లు పెట్టి భవనం కట్టుకున్నారు కదా, అదే 500 కోట్లు పెట్టుంటే ఇంకో కాలేజీ 2 కాలేజీలు అయిపోయాయి కదా, ఎందుకు కట్టలేదు అంటే దానికి సమాధానం చెప్పకుండా ఋషికొండ ప్యాలెస్ వైజాగ్కే మణిహారంగా మారింది, ఎవరు వచ్చినా కానీ అందులో ఉండొచ్చు, ఎవరో రష్యా అధ్యక్షుడు లాంటి వాళ్ళు వచ్చిన అందులో ఉండొచ్చు, నువ్వు రష్యా అధ్యక్షుడి కోసం కట్టివా భవనాన్ని? చెప్పావా నువ్వు? నీ భార్య అడిగితే కదా నువ్వు కట్టింది, నీ భార్య అడిగితే కదా నువ్వు కట్టింది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇన్ని దొంగ మాటలు? అరే లెగిస్తే నోటికన్నీ అబద్ధాలేనా? లెగిస్తే అన్నీ రాజకీయమేనా? రాజకీయం చేయొచ్చు, తప్పులేదు, దానికి ఒక పద్ధతి ఏడ్చింది. చెప్పిన హామీలు నెరవేర్చకపోతేనే ప్రజలకు నిజంగా ఇబ్బంది కలిగితేనో మాట్లాడండి, తప్పులేదు. కానీ ప్రజలకు మంచి చేసినా మేము చూస్తూ ఊరుకోలేమంటే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఆల్రెడీ గమనించే 151 నుంచి why not 175 అంటే ఈడ్స్తంతే వచ్చి 11 సీట్లకు పడిపోయి రాష్ట్రంలో తలెత్తుకోలేక పక్క రాష్ట్రంలో వెళ్ళి పడుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు మారలేదనుకో ఈసారి పులివెందులో నువ్వు కూడా గెలవు. అక్కడ ఇక్కడ సంగతి దేవుడెరుగు, కానీ పులివెందుల్లో నువ్వు కూడా గెలిచే పరిస్థితి ఉండదు. ఏది ఏమైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బెదిరింపులు ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవటమే అనేది ఇప్పుడు ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ.